ఈ చంద్రబాబుకు తాను ఫలానా మంచి పని చేశానని కానీ తాను ఫలానా మంచి స్కీములు తెచ్చానని కానీ చెప్పలేక మళ్ళీ కొత్త వాగ్దానాలతో గారిడీ చేయాలని చూస్తున్నాడు అని అంటే దానికి అర్థమేమిటి దానికి అర్థమేమిటో తెలుసా దానికి అర్థం ప్రజల్లో వారు లేరు అని దానికి అర్థం వాళ్ళు ప్రజల్లో లేరని చివరికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినన్ని ఆ ఇరవై మూడు స్థానాలు కూడా వాళ్ళకు రావని నూట డెబ్బై ఐదు స్థానాల్లో కనీసం పోటీ పెట్టేందుకు వాళ్ళకు అభ్యర్థులు కూడా లేరని మరో వంక మరో మరో వంక మన పార్టీని చూడండి మరో వంక మన పార్టీని చూడండి మన పార్టీ చరిత్ర ఓ విప్లవ గాత మన ప్రభుత్వ చరిత్ర ఇంటింటి విజయ గాత మన భవిష్యత్ సామాజిక వర్గాల ఇంద్ర ధనస్సు మనది వయసుతో పాటు మనసు భవిష్యత్తు ఉన్న పార్టీ మనది మనది గడిచిన యాభై ఆరు నెలల్లో మనది గడిచిన యాభై ఆరు నెలల పాలనలో అన్ని రంగాల్లోనూ చిత్తశుద్ధితో సంక్షేమము అభివృద్ధి ఈ రెండు మనసు ఈ రెండింటిలోనూ కూడా సరికొద్ద రికార్డులు సృష్టించిన పార్టీ మనది